చూస్తూ ఉండండి. కర్రీ అయితే ఇట్లా ఉంటుంది అనమాట. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? నేనైతే మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఈరోజు నేను డిన్నర్లోకి kakarakayacurry చేయబోతున్నా. kakarakayacurry అంటే మామూలుగా కాకుండా కొంచెం డిఫరెంట్గా అయితే చేయబోతున్నా అనమాట. ఈ జనరేషన్లో కూడా kakarakayacurry ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, నా లెక్క నేనైతే kakarakayacurry బాగా ఇష్టంగా తింటా. ఒక్కరోజు వండుకొని 3 రోజులు తింటా అనమాట, ఎందుకంటే పాడవదు కదా. అట్లయినా వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి, సరేనా? ఫస్ట్ కాకరకాయ కట్ చేసుకోవడమే నేనైతే డిఫరెంట్గా కట్ చేసుకుంటా. ఈ పీలర్తో ఇవన్నీ తీసేస్తున్నా. ఇవన్నీ తీసేసిన తర్వాత ఇంకా మీకు వీడియో కట్ చేసిన తర్వాత చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇవన్నీ ఇలా పీలర్తో అయితే తీసేస్తున్నా, చూస్తున్నారు కదా ఇట్లా. ఇప్పుడు కాకరకాయలని ఇట్లా అయితే కట్ చేసిన. కట్ చేసిన కాకరకాయల్ని ఉప్పు పసుపు వేసిన వాటర్లో అయితే మంచిగా ఒకసారి కడిగేయాలి, ఎందుకంటే దీనిలో ఉన్న చేదు ఆల్మోస్ట్ తగ్గిపోతుంది అనమాట. అందుకోసమని ఈ వాటర్లో వేసి కొంచెం మంచిగా ఇలా రుద్దేసి ఒక 10 మినిట్స్ అలాగే ఉంచాలి. ఇంకా 10 మినిట్స్ వరకు ఇదైతే ఇలాగే పక్కన పెట్టేసి ఉంచేస్తాను. అలాగే ఇదంతా క్లీన్ చేసుకుంటాను. ఫస్ట్ దీనికి మసాలా అయితే చేసుకోవాలి కదా, దానికోసమని నేను చూస్తున్నారు కదా, ఇవి ఏంటి అంటే ఎండుమిర్చి, ఎల్లిపాయలు, పల్లీలు, ధనియాలు, నువ్వులు, జీలకర్ర ఇవన్నీ అయితే వేయించి పక్కన పెట్టేసిన. ఇదైతే మంచిగా పౌడర్ అయితే చేసేద్దాం ఇప్పుడు. ఫస్ట్ ఇది ఒక 5 మినిట్స్ ఇందులోనే ఉంటే చేదు ఆల్మోస్ట్ తగ్గిపోతుంది. ఇది ఇంకా పౌడర్ చేసుకొని వస్తాను, వెయిట్ చేయండి. ఇలా పౌడర్ అయితే చేసిన, పౌడర్ చేసి ఇప్పుడైతే పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే చూపిస్తాను, వీడియో చూస్తూ ఉండండి. ఫస్ట్ 2 ఉల్లిగడ్డలు, టమాటా అయితే కట్ చేసి పెట్టేసుకుందాము. ఎస్, టమాటా ఆనియన్ కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇంకా కర్రీ ప్రాసెస్ అయితే చేసేద్దాం. దగ్గరికి వచ్చేయండి. ఇంకా this is my gun.
గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టి, కడాయి పెట్టేసిన. పెట్టి కడాయిలో అయితే ఆయిల్ అయితే వేసిన కదా, చూస్తున్నారు కదా. ఇప్పుడు కట్ చేసుకున్న కాకరకాయలు అయితే ఆయిల్ వేడైనాక ఇవైతే మంచిగా ఫ్రై చేసేసుకుందాం. ఆయిల్ మంచిగా వేడైంది. ఇవి ఇప్పుడు ఆయిల్లో మంచిగా ఉడికిపోతాయి అన్నమాట, ఫ్రై అయిపోతాయి. అట్లా మంచిగా ఫ్రై చేసుకొని తీసి పక్కన అయితే పెట్టుకున్నాము. వీడియో ఎవరైనా తీసే వాళ్ళు ఉంటే కొంచెం ప్రాపర్గా చెప్పుకుంటూ చేయడానికి వస్తుంది, కానీ నాకు కొంచెం అయితే ఇబ్బందిగానే ఉంది. అయినా కొంచెం కన్సిడర్ చేయండి, నా వీడియోస్ చూడండి. kakarakayacurry చేస్తున్నప్పుడు మూత పెట్టకుండా ఉండాలి. మూత పెడితే ఏంటంటే చేదు అట్లనే ఉంటుంది, బాగా ఎక్కువ చేదు ఉంటుంది. మూత పెట్టలేదనుకో చేదు అయితే పోతుంది. అందుకోసమని నేనైతే kakarakayacurry చేసినప్పుడు ఎప్పుడు మూత అయితే పెట్టను. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిపోయినాయి, చూస్తున్నారు కదా, ఇలా అయితే ఫ్రై అయినాయి. నేనైతే ఇంకా ఒక్కొక్కటిగా తీసి ఇక్కడ పెట్టేస్తాను. కింద ఇందులో అయితే వేస్తాను. ఇప్పుడు ఇదే కడాయిలో ఆనియన్స్ వేసేసి అలా ఫ్రై అవుతుందని టమాటా కూడా వేసేస్తున్నా. టమాటా కూడా వేసేసి రెండింటిని మంచిగా ఉడకనివ్వాలి. ఇలా కొంచెం కరివేపాకు కూడా వేసేసిన. సాల్ట్ పౌడర్లో వేయలేదు, అంతా ఇందులోనే వేస్తున్నా. ఇప్పుడు మూత పెడితే 5 మినిట్స్లో ఉడికిపోతుంది అదంతా. నెక్స్ట్ ఇప్పుడైతే 5 నిమిషాలలో టమాటా, ఆనియన్, కరివేపాకు, ఈ సాల్ట్ వేసి అయితే ఉడకబెడుతున్నారు కదా ఆయిల్లో, అదైతే ఉడికిపోతుంది. చూస్తూ ఉండండి, కర్రీ అయితే ఇట్లా ఉంటుంది అనమాట. నాకు కాకరకాయ స్మెల్ ఆహా ఏమన్నా ఉందా, మీకు కూడా నచ్చుతుంది ఖచ్చితంగా. ట్రై చేయుర్రి, ఈజీగా ఉంది కదా, ఈజీగా ఉంది కదా, ట్రై చేయుర్రి. టమాటా మంచిగా ఉడికిపోయింది.
ఈ టమాటాని ఇప్పుడు ఈ బౌల్లోకి తీసుకొని చల్లారనిద్దాం. ఇప్పుడు మంచిగా చల్లారిపోయాక ఇది కూడా సేమ్ ఈ పౌడర్లోనే మళ్ళీ ఒకసారి వేసి మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు ఇదైతే చల్లారిపోయింది. ఈ చల్లారిపోయిందాన్ని ఇందులోనే వేసి మిక్సీ అయితే పట్టేస్తాను. ఇలా మంచిగా పచ్చడిలాగా అయింది కదా. ఎస్, దీన్ని ఇప్పుడు ఏం చేద్దామంటే రండి చూద్దాం. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా ఈ కాకరకాయలో పెట్టేద్దాం. చేతితోనే చేస్తున్నాను నేనైతే. ఇంట్లో మంచిగా గిన్నెలాగా ఇలా అయితే పెట్టేసుకున్నా కదా, చూస్తున్నారు కదా. వీలైతే ఇవి కొంచెం ఇంకా కొంచెం పెద్దగా కట్ చేసుకుంటే బెటర్ అనమాట. ఆయిల్లో మళ్ళీ మంచిగా అదే ఆయిల్ వేడి చేసి ఈ పేస్ట్ అయితే వేసుకుందాం అందులో. ఇంకా ఇప్పుడైతే అదే ఆయిల్లో పేస్ట్ అయితే ఇలా ఉడకనిద్దాం మంచిగా. ఆల్రెడీ మంచిగా వేగిపోయిందే కదా, అన్నీ మంచిగా ఉడికిపోయి వేగిపోయి ఉన్నాయి కాబట్టి జస్ట్ ఇలా చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇదైతే వేసేద్దాం. కాకరకాయలు కూడా వేసేసినారా. ఇప్పుడు మంచిగా ఇలా కలిపేసుకుందాం, అంటుకోకుండా చిన్నగా సిమ్లో పెట్టేసి. ఆహా, చిన్న గ్లాసుడు వాటర్ పోసి పసుపు అయితే వేస్తున్నాము. చూస్తున్నారు కదా, ఇట్లా చిన్న గ్లాస్ వాటర్ పోసి పసుపు వేయాలి. కలిపేద్దాం.
సిమ్లో అయితే పెట్టాను, సిమ్లో మెల్లిగా ఉడికిపోతుంది. డన్, కర్రీ అయితే ఉడికిపోయింది. యా, ఎంత మంచిగా కనబడుతుంది చూస్తున్నారు కదా. కర్రీ అయితే ఉడికిపోయింది మంచిగా. Super duper curry అయిపోయింది, మంచిగా ఉడికిపోయింది. ఇంకా కొత్తిమీర అయితే వేసేసిన, డన్. మంచి స్మెల్ వస్తుంది. ఇంకా మీ ముందే తినేస్తాను చూడండి. ఎస్, ఇప్పుడైతే నేను తింటున్నాను. కారం కూడా వేయలేదు కదా నేను, కారం కూడా వేయకుండా ఎండుమిర్చి
ఎట్లా అయిపోయిందా? ఎండుమిర్చి వేసినావా? పేస్ట్ చేసేసినావా ఎండుమిర్చి?
వస్తుంది, మంచిగా ఉంది. కాకరకాయ పీస్ కూడా ఇట్లా పెట్టుకొని అద్దరిపోయింది, మంచిగా ఉంది కర్రీ అయితే, అదిరిపోయింది అనమాట. నేనైనా ఎంత మంచిగా వండిందని నాకు కూడా అనిపిస్తుంది ఇప్పుడు. మీరు కూడా ఇట్లా ట్రై చేసి చూడుర్రి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయరి. Bye bye. ఆ కామెంట్ కూడా పెట్టుర్రి.
చేసావా?
మళ్ళీ.
చేయనా?